హర హర మహాదేవ శంభో శంకర. నమ శివాయ నమ శివాయ.
ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు రోజులాగే తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, ఇది నేను నీకిస్తున్న మాట, తప్పకుండా విను. 1000కి 1000% జరిగే తీరుతుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక వాగ్దానాన్ని చేయడానికి వచ్చారండి. తను చెప్పిన మాట 1000కి 1000% నిజమవుతుందని బాబాగారు అంటూ ఉన్నారు. అందుకే తన బిడ్డలందరినీ కూడా ఈ సందేశం వినమని బాబాగారు చెబుతూ ఉన్నారు. అయితే తన బిడ్డల యొక్క మనసులో ఏవైతే కోరికలు ఉన్నాయో, ఏవైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలన్నీ తీరిపోవాలని, వారి కోరికలన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని వేడుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్తున్నారో తెలుసా అండి? తల్లి, ప్రతిరోజు మంచినే తలచి మంచే చేసే నీకు ఎలాంటి కష్టం నేను రానివ్వను. అసలు ఆ కష్టం అనే మాట నీ దరిదాపుల్లో కూడా ఇక రానివ్వనమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులకు మంచే చేయాలని వారి మంచి కోరుకునేదానివి కదా. అలాంటి నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఉంటావు. ఇప్పుడు పడుతున్న కష్టాలు అవి కష్టాలు కాదు తల్లి, నీకు నేను పెడుతున్న పరీక్షలు. వాటిని దాటి రాగానే నువ్వు ఎప్పుడూ చూడనటువంటి సంతోషం నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నువ్వే ఆశ్చర్యపోతావు, నా తండ్రి నా కోసం ఇంత మంచి జీవితాన్ని రాసి ఉంచారా అని నువ్వే ఆశ్చర్యపోతావు తల్లి. చూడు బిడ్డ, ఎప్పుడూ కూడా జీవితాన్ని గురించి ఆలోచించి బాధపడకూడదు. ఎందుకంటే కష్టాలనేవి ప్రతి ఒక్కరికి వస్తాయమ్మా. వారి వారి తెలివితేటలతో వారు ఆ కష్టాల నుంచి బయటపడిపోవాలి. అందుకు సరైన మార్గాన్ని నేను ఎలాగో చూపిస్తూనే ఉంటాను. అంతేకాని ఆ కష్టాలనే తలుచుకుంటూ ఆ సమస్యల గురించే ఆలోచిస్తూ నీ మనసుని కష్టపెట్టుకోకు.
మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను విను. ప్రతి ఒక్కరికి, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కష్టాలనేవి సహజం. సమస్యలనేవి తప్పకుండా వస్తూనే ఉంటాయి. కానీ అవి శాశ్వతం కాదని మాత్రం నువ్వు గుర్తించు. నీ బాబా ఆశీర్వాదంతో నువ్వన్నీ కూడా విజయవంతంగా దాటుకొని వచ్చేస్తావు. ఎంతో సంతోషంగా నువ్వు ఏ విధంగా అయితే నీ జీవితాన్ని కోరుకున్నావో అంత అద్భుతమైన జీవితాన్ని నువ్వు జీవిస్తావు. అందులో ఎలాంటి సందేహం లేదమ్మా. ఇతరుల సంతోషంలోనే నీ సంతోషం వెతుక్కుంటున్నావు కదా తల్లి. అంత మంచి మనసున్న నీకు కాక ఇంకెవరికి ఆనందాన్ని ప్రసాదిస్తానో చెప్పు. నీ జీవితమంతా ఆనందమయం చేసి రంగురంగుల హరివిల్లు వలె చేసే బాధ్యత నాది. సంతోషంగా ఉండమ్మా. ఇక నువ్వు ఏమాత్రం దిగులు పడకు. ఎవరి గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు. కేవలం నీ గురించి, నీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచించు బిడ్డ. నీ కుటుంబాన్ని ఎలా సంతోషపరచాలి అనేది ఆలోచించు. ఒకరి గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీకు ఒక విషయం చెప్పనా తల్లి? ఇతరులకు ఎంత ప్రేమను పంచాలో అంతే పంచాలి. అలా కాకుండా ఎక్కువ ప్రేమను వారిపై చూపితే నీకు మిగిలేది బాధ మాత్రమే అని గుర్తించుకో. ఎవరినైతే నువ్వు ఎక్కువ అభిమానిస్తావో, ఎవరినైతే నువ్వు ఎక్కువ నమ్ముతావో వారి వలనే నీ జీవితంలో అత్యంత కష్టానికి గురవుతావని గుర్తించు. వారు పెట్టేటువంటి మానసిక క్షోభ నువ్వు భరించలేవని గుర్తించు. ఎక్కడైతే అధికమైన ప్రేమ ఉంటుందో అక్కడే కని విని ఎరుగని శత్రుత్వం పుట్టడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది బిడ్డ. ఎందుకంటే వారినే నువ్వు ఎక్కువగా నమ్మి ఉంటావు, వారిపైనే నువ్వు ఎక్కువ అభిమానాన్ని చూపించి ఉంటావు. అందువల్ల వారిపై వచ్చేటువంటి కోపం కూడా అనంతమై ఉంటుంది తల్లి. నీ బాబా మాటలు ఎందుకు చెబుతున్నాడో అర్థమవుతుందా? ఎవరిపై ఎంత ప్రేమ చూపించాలో అంత ప్రేమ మాత్రమే చూపించాలి. అదే అందరికీ మంచిది. అర్థమైందా బిడ్డ? చూడమ్మా, నువ్వు ఒకరిని ఎంతో అభిమానించవచ్చు, ఎంతో ప్రేమించవచ్చు, కానీ అది వారి నుండి తిరిగి ఆశించకు. ఎందుకంటే అంత అభిమానాన్ని కానీ అంత ప్రేమను కానీ వారు నీపై చూపించకపోవచ్చు. అది వారి తప్పు కాదు తల్లి. వారిపై ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నా నీ తప్పు అవుతుంది. మర్చిపోవద్దు.
అందుకే ఇతరుల దగ్గర నుంచి ఏదీ కూడా ఆశించకు. నీ స్నేహితుల కోసం, బంధువుల కోసం, నీ చుట్టూ ఉన్న వారి కోసం ఎంత అయితే వదులుకోగలవో అంతే వదులుకో. అంతేకాని వారి కోసం నువ్వు నీ కుటుంబం రోడ్డు మీద పడేలా కాదు తల్లి. చేసే సహాయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా. అప్పుడే నువ్వు ఆనందంగా ఉండగలవు. మరొక విషయం గుర్తించుకో బిడ్డ, నీ కష్టం, నీ సమస్యలు నువ్వే పరిష్కరించుకోవాలి. ఎవరో ఏదో చేయలేదని బాధపడవద్దమ్మా. వారు చేయలేదని ఎప్పుడూ కూడా కోపం పెంచుకోవద్దు. ఎవరు ఎంత చేయగలరో వారు అంతే చేస్తారు. అందుకే నా బిడ్డకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నువ్వు ఎంత చేయగలవో అంత మాత్రమే ఇతరుల కోసం చేయి, నీ శక్తికి మించి కాదు. అర్థమైందా? నీ సాయి మాటలు గుర్తించుకో బిడ్డ. అప్పుడే నీ జీవితం ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక నువ్వు ఆనందంగా స్వేచ్ఛగా బ్రతికే రోజులు వచ్చేశాయి తల్లి. ఇక నువ్వు దేనికోసం భయపడకు, బాధపడకు, ఎవరి కోసమో ఆందోళన పడకు, ఎవరి కోసమో ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోకు. ధైర్యంగా ఉండటం అలవాటు చేసుకో. నువ్వు ఏం చేయాలని అనుకుంటున్నావో అదే చెయ్యి బిడ్డ. మిగతాది నేను చూసుకుంటాను. నీకు తోడుగా ఎవరున్నా లేకున్నా నీ సాయి తండ్రిని ఎప్పుడూ నీకు తోడుగా ఉంటానని గుర్తుపెట్టుకో. రాబోయే రోజులు నీకు ఆనందాన్ని తెచ్చిపెడతాయి తల్లి. నీ జీవితంలో ఒక మంచి మార్పును నేను జరిపిస్తాను. ఆ మార్పు కూడా నీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇక నువ్వు ఏ పని తలపెట్టినా సరే అందులో విజయం లభిస్తుంది. ఏం చేసినా ధైర్యంగా నమ్మకంతో చెయ్యి. నీ కష్టకాలమంతా ముగిసిపోయింది బిడ్డ. నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఇక నీకు రాజయోగం కలగబోతోంది. నీ కష్టాలను నువ్వు ఎదుర్కొని విజయాన్ని సాధిస్తావు తల్లి. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను.
ఇక ఆనందంగా ప్రశాంతంగా నీ జీవితాన్ని కొనసాగించు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఎంత అద్భుతమైనటువంటి సందేశం తన బిడ్డలకు అందజేశారంటే, బాబాగారి బిడ్డలలో చాలా మంచి స్వభావం ఉన్న వాళ్ళంటే చాలామంది ఉంటారండి. అంటే ఎంత మృదు స్వభావులంటే వారి కళ్ళ ముందు ఏదైనా కష్టం కనిపిస్తే తల్లడిల్లిపోతారు. అది వారిది కాకపోయినా సరే పక్కవారి కష్టాలను చూసి కూడా ఎంతో తల్లడిల్లిపోతారు. దానికోసం వారి శక్తికి మించిన సహాయాలు చేస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడూ కూడా మనకు శక్తికి మించినటువంటి సహాయం చేసినప్పుడు మనం మన కుటుంబంతో సహా బాధపడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే సమయానికి మనం సహాయం చేసిన వ్యక్తులు తిరిగి మనకు సహాయాన్ని అందించకపోవచ్చు, లేక వారు మనల్ని మోసం చేసే ఉద్దేశంతోనే మన దగ్గర సహాయాన్ని పొంది ఉండవచ్చు. ఏది కూడా మనకు ఏది తెలియదు కాబట్టి తప్పకుండా మన శక్తికి మించిన సహాయం చేస్తే బాధపడాల్సిన అవసరం ఉంటుందండి. మంచివారికైనా సరే మీరు సహాయం చేసినప్పుడు వారు ఆ సమయానికి మీకు సహాయం చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళు చేయలేకపోవచ్చు, ఎందుకంటే వారి పరిస్థితులు అలా ఉండవచ్చు. అందుకే బాబాగారు చెబుతూ ఉన్నారు, నువ్వు సహాయం చేయి, కానీ ఇతరుల దగ్గర నుంచి దానిని ఆశించొద్దమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారు. ఆ మాటలకు అర్థం ఇదే. నీ దగ్గర నుంచి సహాయం పొందిన వ్యక్తి ఎంతో మంచి వాళ్ళై ఉండొచ్చు, తిరిగి నీకు దానిని తన కృతజ్ఞతను చూపించాల్సిన సమయం వచ్చినప్పుడు దానిని చూపించేదానికి అతనికి అవకాశం రాకపోవచ్చు. దానివల్ల నువ్వు బాధపడతావు కదా. అలాంటి బాధపడకూడదు అంటే వాళ్ళ దగ్గర నుంచి నువ్వు ఏదీ ఆశించకూడదు. నీకు వీలైనంత సహాయం చేయమ్మా, అంతేకాని నీ చేతికి మించి కాదు. నువ్వు ఏదైతే చేస్తావో తిరిగి దానిని వారి దగ్గర నుంచి ఆశించవద్దు. కొంతమంది నిన్ను మోసం చేయవచ్చు, కొంతమంది నీకు కృతజ్ఞతలు చూపించడానికి వీలు లేకపోవచ్చు. అలాంటి పరిస్థితులు వాళ్ళకి అలాంటి ఆ పరిస్థితిని తీసుకొచ్చి పెట్టచ్చు. అందుకే ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించవద్దు. నిస్వార్థంగా సహాయం చేయి, దానిని తిరిగి ఆశించకు. దానికి ప్రతిఫలాన్ని నేను నీకు అందిస్తాను తల్లి అని బాబాగారి మాటలలో ఉన్న అంతరార్థం అంటే అర్థమవుతుందా ఫ్రెండ్స్? బాబాగారు ఏం చెబుతూ ఉన్నారు? బాబాగారు మరొక విషయం కూడా చెప్పారు. ఎవరి మీద అయితే మీరు ఎక్కువ అభిమానాన్ని పెంచుకుంటారో, ఎక్కువ ప్రేమను చూపిస్తారో వారి చేతుల్లోనే ఘోరంగా మోసపోయేటువంటి సంభావ్యత ఎక్కువ ఉంటుందని బాబాగారు చెబుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళని మీరు చాలా ఎక్కువగా నమ్ముతారండి. వాళ్ళ ద్వారా మోసపోతారని మీరు కలలో కూడా ఊహించరు. ఎంతో నమ్మకాన్ని పెడతారు. మీ ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారికి చెబుతారు.
అయితే వారి ద్వారానే మీ జీవితంలో మీరు ఊహించని విధంగా మోసపోతారని బాబాగారు చెబుతూ ఉన్నారు. అందరి విషయాలలో అలా ఉండకపోవచ్చండి, కానీ చాలామంది మోసపోయిన వ్యక్తులను చాలామందిని అడగండి, వారు ఎవరినైతే ఎక్కువగా నమ్మి ఉంటారో వారి ద్వారానే మేము మోసపోయామనేటువంటి విషయం అయితే మీకు తెలుస్తుంది. అంటే అందరినీ అనుమానించమని బాబాగారి ఉద్దేశం కాదండి. బాబాగారి మాటలలో ఉన్న అంతరార్థం అది కాదు. మీ జాగ్రత్తలో మీరు ఉండండి. ఒకరిని నమ్మారు, వారికి ఏదైనా మీకు సంబంధించినటువంటి ఒక విషయం అతనికి చెప్పేటప్పుడు అది చెడు చేస్తుందా మంచి చేస్తుందా అనేటువంటి ఆలోచన మీకుండాలి. నమ్మావు కదా అని మీ ప్రతి ఒక్క విషయాన్ని వారితో పంచుకోకూడదు. ఎందుకంటే ఒకవేళ అతను నీ ఎదురుగా ఉన్న అతను నీతో నటిస్తూ ఉంటే, అభిమానాన్ని నీపై చూపించే అభిమానాన్ని కానీ ప్రేమని కానీ నటిస్తూ చూపిస్తూ ఉంటే వాళ్ళు నిన్ను చాలా దెబ్బ కొట్టేటువంటి అవకాశం ఉంది. మీ ప్రతి ఒక్క విషయం వారికి తెలుసు కాబట్టి వారి అవసరాలకు వాటిని వాడుకునేటువంటి అవకాశం ఉంది. మిమ్మల్ని ఇరుకులలో పెట్టేటువంటి అవకాశం ఉందని బాబాగారు తన బిడ్డలని హెచ్చరించుకుంటూ ఉన్నారండి. అందుకే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏది ఎవరితో చెప్పాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడటం నేర్చుకోండి. అందరినీ గుడ్డిగా నమ్మవద్దు. నమ్మకం ఉండాలి, కానీ అది ఎంత మోతాదులో ఉండాలో అంతే ఉండాలి. ఏ పనైనా సరే మీకంటూ ఒక సొంత ఆలోచన ఉండాలి. అంతేకాని ఎవరో ఏదో చెప్పారని మీరు చేసేయకూడదు. ఈ విషయాలను ప్రతిరోజు బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉంటారంటే ఈ విషయాలు మన జీవితంలో ఎంత ప్రభావాన్ని చూపుతాయో ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ఇది ఆలోచించగలిగితే ఎప్పుడూ కూడా అజాగ్రత్తగా ఉండరు. ఎప్పుడూ కూడా ఎవ్వరి చేతిలో కూడా మోసపోరు. ఒకవేళ మోసపోవాల్సినటువంటి ఆ అవకాశం వస్తే, మోసపోవాల్సినటువంటి ఆ సందర్భం వస్తే దాని ప్రభావం చాలా తక్కువ ఉంటుంది. ఘోరంగా అయితే మోసపోరు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరూ బాబాగారి మాటలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ తండ్రి ప్రతిరోజు మనకు ఒక సందేశాన్ని ఇస్తూ ఉన్నారండి. మనం విని ఊరికనే వదిలేసి వెళ్ళిపోతే ఎలాంటి ఉపయోగం ఉండదు. ఆలోచించి నేర్చుకుంటే మాత్రమే బాబాగారు చెప్పినటువంటి ఆ సందేశాలకు మనం విన్నదానికి ఒక సార్థకత ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం ప్రతి ఒక్క బాబా బిడ్డకి అర్థమైందని నేను అనుకుంటూ ఉన్నానండి. ఈరోజు మన బాబా గారు ఇచ్చినటువంటి ఈ సందేశంతో ఏకీభవించే ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.